నేడు ప్రపంచ నీటి దినోత్సవం సందర్భంగా సంజీవ నాయుడు పిలుపు. దేశంలోని నీటి వనరుల పరిరక్షణకై ఉద్యమిద్దాం. దేశవ్యాప్తంగా ఉద్యమ స్ఫూర్తితో నీటి వనరుల పరిరక్షణకై ప్రతి ఒక్కరూ పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా సంజీవ్ నాయుడు గారు తెలిపారు.
ఈ నీటిని ప్రతి ఒక్కరూ కూడా మనం సంరక్షించుకోకపోతే భావితరాల్లో మనుగడ ప్రమాదం అవుతుంది. అలాగే వ్యవసాయం చేయాలని నీరే, మనిషి జీవించాలని నీరే, ప్రతి దానికి కూడా నీరే. అయితే ప్రస్తుత సమాజంలో నీటికి ఎంత ఇబ్బంది పాలవుతున్నాం. ఉదాహరణకి మన గ్రామమే నీళ్ళు లేక ఎంత తాగడం నీళ్ళు లేక ఇబ్బంది పడుతున్నాం. భవిష్యత్తు రోజుల్లో ఇంకా ఎంత ఆందోళన ఉంటుందో. అందుచేత ప్రతి ఒక్కరు కూడా చెరువులను పరిరక్షించుకోవాలి, చెరువులను కాపాడుకోవాలని మన ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మరిశర్ల కృష్ణమూర్తి నాయుడు గారు దీనికి సమితిని పెట్టి, చెరువుల పరిరక్షణ సమితిని పెట్టి దానికోసం ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. చెరువుల పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరు కూడా అంకిత భావంతో నీటిని కాపాడుకోవడానికి భావితరాలకి నీటి యొక్క అవసరం ఎంతో మన అందరికీ ఉంది కాబట్టి దాన్ని సంరక్షించుకోవాలి. మరి ప్రపంచ నీటి సంరక్షణ దినోత్సవం సందర్భంగా మరి ఇది స్నేహచైత్ర ఫౌండేషన్ ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మన కృష్ణమూర్తి నాయుడు గారు పిలుపు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మన యువత మన నేతాజీ గ్రంథాలయం వద్ద మరి ఈరోజు ఈ నీటి సంరక్షణ యొక్క ప్రాముఖ్యతని తెలియజేశాం. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ నీటి సంరక్షణ కోసం అలాగే చెరువుల పరిరక్షణ కోసం మనం కృషి చేయాలి. చెరువులు ఎందుకంటే చెరువుల పరిరక్షణ కోసం కృషి చేయాలి. వ్యవసాయం పండాలంటే చెరువుల ఆధారం, అలాగే పశుపక్షాదులకి కూడా జీవించాలంటే చెరువుల ఆధారం. అటువంటి చెరువులు కూడా అన్యాక్రాంతం అవుతున్నాయి. ఈ చెరువులు కూడా పరిరక్షించుకోవాలని తెలియజేస్తూ ఈ నీటి సంరక్షణ యొక్క ఆవశ్యకతను ఈ సందర్భంగా మన ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సంస్థ తరఫున స్నేహచైత్ర ఫౌండేషన్ తరఫున తెలపడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మిత్రులు నెరుల నరసింహరావు, అలాగే మన శెట్టి సూర్యనారాయణ, అలాగే మా నేతాజీ గ్రంథ యువకుడు మన కోట గౌరీనాథు, అలాగే మన గోవిందు, అలాగే పెదిరిట్ల ప్రతాపు, మన బంకులు సత్యనాయుడు, రెడ్డి అప్పలనాయుడు, రెడ్డి చిన్న, అలాగే పోలనాయుడు, అలాగే శ్రీను, అలాగే పోలనాయుడు, బ్యాంపేట మాస్టర్ శ్రీనివాసరావు, అలాగే ఆటో గణేష్, గణపతి, మన గుంటూరు నారాయణరావు, వీళ్ళంతమంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి అందుచేత ఈ సమావేశాన్ని మా చెరువుల పరిరక్షణ దీనికోసమని ఇప్పుడు ఆ మోజాలు వెళ్ళిపోతున్నాయి, వాటికి కూడా నీరు అవసరమే. ప్రతి ఒక్క జీవికి కూడా నీరు లేనిది మానవ మనుగడ లేదు. చాలా ఇటు వచ్చండి
మరి కార్యక్రమం అయిపోయింది.
రండి. ప్రతి ఒక్క జీవికి కూడా మనిషి బ్రతకాలన్నా, జీవి బ్రతకాలన్నా ప్రతి ఒక్కరు కూడా నీటి ఆవశ్యకత అవసరం ఉంది ప్రపంచంలో. అందుచేత నీటిని ప్రతి ఒక్కరూ సంరక్షించుకోవాలి. నీరు లేకపోతే మనిషి జీవితం మానవ మనుగడ లేదు. అందుచేత ప్రపంచ నీటి సంరక్షణ దినోత్సవ సందర్భంగా మరి ఈ కార్యక్రమాన్ని మన నేతాజీ గ్రంథాల వద్ద మన ఈరోజు జరుపుకున్నాం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన గీతామందిర నిర్మాణకర్త సాధు గారికి కూడా మన నేతాజీ గ్రంథాల తరఫున, స్నేహచైత్ర ఫౌండేషన్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం.